హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఎన్నికల సిత్రాలు అరకోటికి కోటి. ప్రస్తుతం ఎన్నికల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఈ వీడియో చూడండి, చూచి ఆలోచించండి, మీ నిర్ణయాన్ని మీరు తీసుకోండి. చలికాలంలోనూ వేడెక్కిన గ్రామాలు, ఎక్కడ చూసినా అవే ఎన్నికల డ్రామాలు. పట్టు సాధించాలంటే పట్టుదలతో ఒకరు, పట్టు జారొద్దని వేరొకరితో జట్టు కట్టేది మరొకరు. పైరు పంటలతో నిన్నటి వరకు గ్రామాలు కళకళ, ఎన్నికల వేడితో నేడు మరుగుతున్నాయి సలసల. ఇప్పుడు ప్రతి ఊరిలో ఈ టాపిక్కే చాలా హాటు. చివరకు ఎవరిని వరించునో ఆ సీటు. ఒక్కో రోజు ఒక్కరోజు పొట్టకూటి కోసం దేనిని ఆశించకు, ఆ తాయిలాలు కావాలని ఎవరిని యాచించకు. ఒక్కరోజే ఉంటుంది వారిచ్చే కిక్కు, విజ్ఞతతో ఉంటేనే సాధిస్తావు నీ హక్కు. వేలంతో గిట్టింది కొన్ని గ్రామాలకు అరకోటి, అమ్మయ్య ఆ అభ్యర్థికి తప్పింది పెద్ద పోటీ. చేయకుండా ఉంటారా ఈ ఐదు సంవత్సరాల లూటి, తిరిగి రాబట్టేందుకు అరకోటికి కోటి. ఊరు నుంచి సారుదాకా అందరిలో ఆరాటం, గెలుపు కొరకు అందరిలో అలుపెరగని పోరాటం. ఊరందరి గెలుపు కోసం జరగాలి ఎన్నికలు, అట్లయితేనే తీరుతాయి మీ అందరి కలలు. ఎన్నికల్లో ఒకరినొకరు తాత్కాలిక శత్రువులే, ముగిశాక మీరంతా మిత్రులే. అందుకే అందరూ ఆలోచించండి, గ్రామాల భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి, అది మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.